ఉన్నానురా.
నేను పోతి
రే వీరేంద్రులకు
ఏమిటి ఏమిటి?
కుమారా, నీ తండ్రి మరణించినప్పుడు గర్భములో ఉన్నారు.
ఆ అట్లనా?
అప్పుడు నేను కన్నాను కదా కుమారా.
ఏమి ఒకలాడి బంకులు ఏమి బంకుతున్నవే? జై వీరంజనేయులకు. ముండరాల వాయుమమ్ము భూమిలో నాగన్నవేమే, ముండరాల వాయుమమ్ము ఐ భూమిలో నాగన్నవేమే, ముండరాల వాయుమమ్ము. ఏయ్ ఉండనివ్వా భూమి పైన ఊరు ఎడలి పోయేదావే, ఉండనివ్వా భూమి పైన ఊరు ఎడలి పోయేదావే, ఉండనివ్వా భూమి పైన. ముండరాల వాయుమమ్ము, ముండరాల వాయుమమ్ము భూమిలో నాగన్నవేమే, ముండరాల వాయుమమ్ము. జై వీరంజనేయులకు. జై తల్లి, నీవు ముండరాలవై మమ్మల భూమిలో కని నీవు ఎంత మోసము చేసినవు కదా, నిన్ను మాత్రం ఈ భూమి మీద ఉండనివ్వ.
కుమారా, నీకు తండ్రి లేడు కదా.
చెయ్ దుర్మార్గురాల, నీ నోటికి ఎట్లా వస్తుంది కదా?
నీ తండ్రి మరణించినప్పుడు మీరు గర్భవాసంలో ఉన్నారు కుమారా.
ఎందుకు సిగ్గు తప్పిన పనులు ఎందుకు చేశావు? మమ్మల్ని ఎందుకు కన్నావు?
కుమారా, హరి హరి సిగ్గు తప్పిన పనులు కావు కుమారా.
సిగ్గు తప్పిన దానివి, దొంగదానివి. జై వీరంజనేయులకు. ఏ తల్లి నా తండ్రిని చూపవయ్యల్లి,
తల్లి నా తండ్రిని చూపవెల్లి,
తల్లి నా తండ్రిని చూపవయ్యల్లి,
తల్లి నా తండ్రిని చూపవెల్లి,
నా కండ్ర గొడ్డలికి బొల్లి,
కంట గొడ్డలికి వెళ్ళి,
ఇప్పుడే బలిత్తు ఎల్లి,
ఇప్పుడే బలిస్తే ఎల్లి,
నిన్ను ఒకటుంచద ఎల్లి,
నిన్ను ఒకటించద ఎల్లి,
నిన్ను ఒకటుంచద ఎల్లి.
నిన్ను ఒకటించద ఎల్లి.
వందలాడి నీ బయట కన్నె పడుతు వలె కనపడుతున్నవే, కన్నె పడుతు వలె, కన్నె పడుతు వలె.
కనబడుతుండవే కనబడుతుండవే.
దుర్మార్గురాలు, నీవు వన్నెలాడిలాగా తిరిగి మమ్మల్ని కన్నావు.
కుమారా, అటువంటి మాటలు అనకు కదా.
ఎందుకు నీకు సిగ్గుమాలిన పనులు, సిగ్గు తప్పి లంజదానివై కన్నావు మమ్మల్ని.
రే వీరేంద్రులకు బాల నన్ను దూరుటాకు నీకు మేలా, బాల నన్ను దూరుటాకు నీకు మేలా, ఆ మేలు కాదు రామేది లోపల, మేలు కాదురా మేదిని లోపల.
మేలు కాదురా మేదిని లోపల.
బాల నన్ను దూరుటాకు నీకు మేలా. జయ వీరంజనేయ. కుమారా, నా కన్న నేను కన్న తల్లి కదా కుమారా, అట్లా అనకు కదా
ఏమిటి కన్న తల్లి రీతి ఇదేనా? మమ్మల్ని కన్న రీతి ఇదేనా? ఈ జగతిలో మాకు చాలా అపకీర్తి వచ్చినది.
కుమారా.
ఏ దొంగదానివై ఏ లంచదానివై మమ్మల్ని కన్నావు.
కుమారా, అటువంటి పాప మాటలు అనకు కదా.
దుర్మార్గురాలు.
జై వీరాంజనేయులకు.
హన్ను మిన్నెరగక పలికవెయల్లు,
అన్ను మిన్నెరగ
హన్ను మిన్నెరగక పలికవెయల్లు,
అన్ను మిన్నెరగ
నిన్నిడువక దుంచెద ఎల్లు, నిన్నిడువక దుంచెద ఎల్లి. ఎల్లి వందలాడి నీ వయసు తెలిసనే, వందలాడి నీ వయసు తెలిసనే, వందలాడి నీ వయసు తెలిసనే, వందలాడి నీ వయసు తెలిసనే, కన్య పడుసుమని కనపడుతున్నవి. హన్ను
కుమారా, ఏమిటి ఆ మాటలు?
కుమారా అని నన్ను మాట్లాడకు, నువ్వు కుమారానే పిలువకు. కొడుకననికి నీకు అర్హత లేదు.
జయ వీరాంజనేయులకు. బాలానికి నోరెట్ల చెరసాల, బాలానికి నోరెట్ల చెరసాల, పుత్రుడవై పుట్టినవురా, పుట్టినవాయి పుట్టినవురా, శత్రుడవాయి జన్మించితివి. బాలానికి నోరెట్ల చెరసాల, బాలానికి నోరెట్ల చెరసాల. జయ వీరాంజనేయుల. కుమారా, ఒక పుత్రుడు వైపు పుట్టినాక ఒక శత్రువు అయిపోయినా కదా, నీకు ఎట్లా వస్తున్నది నోరు?
ఏమిటి నీకు ఎన్నటికైనా శత్రువునే. నా తండ్రి జాడలు చెప్పేదాకా మాత్రం నీకు శత్రువునే.
కుమారా. జై వీరాంజనేయులకు.
ఏయ్ గుద్ది నిన్నిడువక దుంచెద రద్ది, గుద్ది నిన్నిడువక దుంచెద రద్ది, గుద్ది నిన్నిడువక దుంచెద రద్ది, నీ వద్ద తప్పులు శుద్ధి, నీ వద్ద తప్పులు శుద్ధి. కొన్నలాడి నీ వయసు తెలిసినే కన్నె పడుసుబల కనపడుతున్నవే, కన్నె పడుసుబల కన్నె పడుసుబల కనపడుతున్నవే. గుద్ది నిన్ను.